idtv మన ఉనికి మన వాణి.
హలో అండి, మనం ముందుగా మాట్లాడుకుంటే మనం భారతీయులం. అత్యంతగా ఫస్ట్ మాట్లాడుకుంటే భారతీయులం. నెక్స్ట్ వచ్చేసి గర్వపడాల్సింది తెలుగు వాళ్ళు. అది మన తెలంగాణలో ఒక వినూత్నమైన శాస్త్రవేత్త చిదంబరం గారు ఒక ఇప్పటి వరకు ప్రపంచం కనుక్కోలేనిది కనుక్కోవడం జరిగింది. అది ఇప్పుడు యుద్ధానికి కీలక పాత్ర పోషించబోతుంది. కాళీ ప్రాజెక్ట్ కే, దాని పేరు కాళీ. ఇది ఏం వర్క్ చేస్తుంది, ఎలా వర్క్ చేస్తుంది చూసుకుందాము. కానీ ఈ ప్రాజెక్ట్ కే కాళీ అంటే, కాళీ అంటే మనకు ఎంత ఉగ్రరూపమో, కాళీ అంటే ఎంత శక్తివంతురాలో మనకు తెలుసు. అమ్మవారి దయ, ఆమె ఎంత శక్తివంతురాలో మనకందరికీ తెలుసు. అంత శక్తివంతమైంది ఈ ప్రాజెక్ట్ కే, ప్రాజెక్ట్ కాళీ. అయితే మన భారతదేశం హైదరాబాద్లో శంకర్పల్లిలో ఉన్న రీసెర్చ్ సెంటర్లో, ఈ రీసెర్చ్ సెంటర్లో సుబ్రహ్మణ్యం గారు అనే భారత అణుశాస్త్రవేత్త దీన్ని కనుక్కోవడం జరిగింది. ఆయన పర్యవేక్షణలో జరిగింది ఇది. దీని గుణగణాలు ఏంటి, ఎలా వర్క్ చేస్తుంది అనేది చూసుకుందాం. ఈ ప్రాజెక్ట్ కే అంటే కాళీని 1984లో శాస్త్రవేత్త సుబ్రహ్మణ్యం గారు దీన్ని కనుక్కోవడం జరిగింది. దాన్ని అప్పుడు స్టార్ట్ చేశారు. అప్పుడు స్టార్ట్ చేసి ఇప్పటివరకు అంటే 1989 ప్రాజెక్ట్ కే పనిని ప్రారంభించారు. అంటే దాన్ని అప్పుడు అనుకున్న దాని డిజైన్ 1989లో స్టార్ట్ చేశారు దీన్ని. దీనికి పేరు వచ్చేసి రక్షణ ఉపయోగాలు ఏంటంటే లైట్ కాంబెట్ ఎయిర్ క్రాఫ్ట్ ప్రత్యేకంగా ఇది. అంటే యుద్ధ విమానాలు, శత్రు విమానాలు మన భారతదేశం మీదకి వచ్చినప్పుడు దీని రేంజ్ ఏంటంటే దీనికి ఏం చేయదు, ఒక దగ్గరనే ఉంటుంది. 360 డిగ్రీస్ రొటేట్ అవుతుంది. 360 డిగ్రీస్ రొటేట్ అవుతుంది. 10 టన్నుల వెయిట్ ఉంటుంది. లేజర్ లైట్, మనం తెలుగులో చెప్పుకోవాలంటే లేజర్ లైట్ ఇది. ప్రాజెక్ట్ కే, ప్రాజెక్ట్ కాళీ ఒక లేజర్ లైట్ ఇది. ఈ లైట్ వచ్చేసి 5 కిలోమీటర్ల రేడియేషన్, అంటే 5 కిలోమీటర్ల వరకు ఎక్కడ ఏమున్నా టార్గెట్ చేసిందంటే అది ఎంత స్పీడ్ ఉన్నా సరే టార్గెట్ చేసి గాలిలోనే కాల్చేయగలదు. రేడియేషన్ ఉత్పత్తి చేసి అక్కడనే గాలిలో కాల్చేస్తుంది ఇది. ఎలాంటి మందుగుండు సామాగ్రి అవసరం లేదు, ఎలాంటి బాంబులు అవసరం లేదు, ఎలాంటి ఫ్లైట్లు అవసరం లేదు, ఏం అవసరం లేదు. భూమి మీద నుండి 5 కిలోమీటర్ల రేడియేషన్లో కాల్చి పారేస్తుంది. దీని శక్తి అది. ఇంకోటి, 5 కిలోమీటర్ల రేడియేషన్లో యుద్ధ విమానాలు మన భారతదేశం లోపలికి వచ్చే ఛాన్స్ ఉంది, వస్తున్నాయంటే దాని సిగ్నల్స్ మొత్తం కట్ చేస్తుంది. ఆ అడ్వాంటేజ్ కూడా ఉంది.
కనుక్కుంటుంది, కట్ చేస్తుంది. ఇన్ కేస్ వచ్చినా ఫస్ట్ దాని సిగ్నల్స్ కట్ చేసి దాన్ని గాలిలోనే కాల్చేస్తుంది, కాల్చి కుప్పలు చేసేస్తుంది. అంత శక్తివంతం. అంటే ఎలాంటి ప్రాణాలు పోయే అవకాశం లేదు, ప్రాణభయ అవకాశం లేదు. మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళకు కూడా ఇంకొద్దిగా పని తగ్గించిన వాళ్ళు. ఎందుకంటే ఇది ప్రపంచంలో మొట్టమొదటిది మన భారతదేశంలో ఉంది. ఇప్పటివరకు ఈ ప్రపంచం ఎవ్వరికి తయారు చేయలేదు, ప్రపంచానికి చూపించలేదు కూడా. ఎందుకంటే ఈ సీక్రెట్ వెపన్గా దీన్ని పక్కన పెట్టడం జరిగింది భారతదేశం. సీక్రెట్ వెపన్గా ఇండియన్ ఆర్మీ పక్కన పెట్టేసింది దీన్ని. ఇది మనం చూస్తే మనల్ని కాపీ మళ్ళీ వేరే వాళ్ళు కొడతారని చెప్పేసి పక్కన పెట్టేసింది. ఇప్పుడు ఉపయోగపడుతుంది ఇండియా pakistan యుద్ధానికి, ఇప్పుడు ఉపయోగపడుతుంది. ఇది ఎంత ఉపయోగపడుతుంది అనేది రాబోయే రోజుల్లో దీని కీలక పాత్ర ఎంత పోషిస్తుంది అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఉన్న ప్లేస్లోనే అదే సిగ్నల్స్ తీసుకుంటుంది, అదే కంట్రోల్ చేసుకుంటుంది. దీని దగ్గర ఎవరు అవసరం లేదు, దీని దగ్గర కూడా ఏం రానివ్వదు. కంప్లీట్ సెక్యూరిటీ, ఇదే సెక్యూరిటీ. 5 కిలోమీటర్ల రేడియేషన్లో బార్డర్లో పెట్టేస్తే కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది అంతే. ఉన్న దగ్గరనే అసలు చుట్టుపక్కల కూడా ఏది రానివ్వదు. అంత శక్తివంతమైంది కాళీ ప్రాజెక్ట్ కే.